అది ఒక నిశ్శబ్దమైన వంటశాల. పొద్దున్నే సూర్యకాంతి వంటశాలలోకి ప్రవేశిస్తుంది. అదే సమయంలో నీటిలో కొన్ని పదార్థాలు మరుగుతున్నాయి. ఈ మరిగే నీటిని మన పూర్వీకులు కషాయం అని పేరు పెట్టారు. కానీ మనం దాన్ని నెమ్మదిగా మర్చిపోతూ వచ్చాం. ఇది ఓపికతో చేసిన పదార్థం. అసలు ఏంటి కషాయం, ఎన్ని రకాలు ఉన్నాయి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కషాయాన్ని తయారు చేసుకునేటప్పుడు మూడు సూత్రాలను మీరు తప్పకుండా పాటించాలి. మొదటిది, పదార్థాల యొక్క సారాన్ని బయటకు తీసుకొని రావడం. నీటిలో ఈ పదార్థాలు వేసినప్పుడు వాటి ఔషధ గుణాలు బయటకు వస్తాయి. రెండవది మార్పు. ఈ నీళ్లు మంట పైన మరిగినప్పుడు ఇది మన జీర్ణం అవడానికి ఈజీగా తయారవుతుంది. మూడవది, బాగా మరిగించిన తర్వాత అవి ఎవాపరేట్ అవుతుంది. ఆటోమేటిక్గా వాటిలో ఉండే శక్తి రెట్టింపు అవుతుంది. మీరు ఏ కషాయాన్నైనా తయారు చేసుకోండి, కానీ తర్వాత చెప్పే ఈ మూడు గుర్తుపెట్టుకోండి. కషాయం అనేది మీరు మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి మైల్డ్, ఇంకోటి మోడరేట్, ఇంకొకటి స్ట్రాంగ్. మొదటిది మైల్డ్, అంటే తక్కువ పవర్ ఉన్నది అని అర్థం. దీంట్లో మీరు ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువలో వేసుకోవాలి. దాంతోపాటు వాటర్ క్వాంటిటీ కూడా చాలా తక్కువలో ఉండాలి. దీన్ని మీరు రెండు నుంచి ఐదు నిమిషాలు మాత్రం మరిగిస్తే చాలు. రెండవది మోడరేట్, అంటే మధ్యస్థ శక్తి కలిగి ఉన్నది అని అర్థం. దీంట్లో మీరు పదార్థాలు ఎప్పుడు ఉన్నట్టే ఉంచుకొని నీళ్లు ఎక్కువగా వేసి ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు మరిగించాలి. చివరిగా స్ట్రాంగ్, అంటే చాలా బలంగా ఉన్నది అని అర్థం. దీంట్లో మీరు ఇంగ్రీడియంట్స్ అదే విధంగా వేసుకొని నీళ్లు ఎక్కువగా వేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు మరిగించాలి. గుర్తుపెట్టుకోండి, స్ట్రాంగ్గా అంటే బలంగా ఉండే కషాయం మీ డైజెస్టివ్ ఫైర్ని ఎక్కువ చేస్తుంది. దాంతోపాటు కొంతమందికి గ్యాస్ట్రైటిస్ కూడా కలిగించే ప్రమాదం ఉన్నది. సో ఇది తాగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఉండాలి. అల్లం కషాయం జలుబు దగ్గు తగ్గిస్తుంది. తులసి కషాయం మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. జీరా కషాయం మీ డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ధనియా కషాయం మీ యొక్క బాడీ హీట్ని తగ్గిస్తుంది. మెంతుల కషాయం మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. మిరియాల కషాయం మీ కోల్డ్ అండ్ కాఫ్ని తగ్గిస్తుంది. వెల్లుల్లి కషాయం మీ ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. దాల్చిన చెక్క కషాయం మీ మెటబాలిజంని నార్మలైజ్ చేస్తుంది. వాము కషాయం మీ గ్యాస్ట్రైటిస్ని క్లియర్ చేస్తుంది. యాలకుల కషాయం మీ నోటి నుంచి వచ్చే దుర్వాసన తగ్గిస్తుంది. ఉసిరి కషాయం మీ ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. కరివేపాకు కషాయం మీ హెయిర్ స్ట్రెంగ్త్ని పెంచడమే కాకుండా డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
పసుపు కషాయం మీ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, దాంతోపాటు మీ జాయింట్ పెయిన్స్ని కొద్ది వరకు ఆపుతుంది. అల్లం మరియు తేనె కలిగిన కషాయం మీ గొంతు నొప్పిని తగ్గిస్తుంది. పుదీనా కషాయం మీ కాన్స్టిపేషన్ని అంటే మలబద్ధకాన్ని క్లియర్ చేస్తుంది. బిర్యానీ ఆకు కషాయం మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. డ్రై జింజర్ అంటే సొంటె మీ దగ్గుని తగ్గిస్తుంది. సోంపు మరియు యాలకులతో చేసిన కషాయం మీ నిద్ర సమస్యలను క్లియర్ చేస్తుంది. తమలపాకుతో చేసిన కషాయం మీ రెస్పిరేటరీ ఇష్యూస్ని క్లియర్ చేస్తుంది. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల కషాయాల్ని మన ఆరోగ్య సమస్యలకు తగ్గట్టుగా చేసుకోవచ్చు, అది కూడా మీ వంటశాలలోనే. చివరిగా వంటశాల దర్పణ ఏం చెప్తుంది అని అంటే, ఈ కషాయాలు మీ ఇంట్లో మీ వంటగదిలో చేసుకోండి. ఈ వింటర్ సీజన్లో మీ ఇమ్యూనిటీని బలపరుస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత వాటర్ వేసి ఎంత ఎక్కువసేపు మరిగిస్తే అదంత స్ట్రాంగ్గా ఉంటుంది. చివరిగా చెప్పేది, మీ వంటశాలే మీ ఆరోగ్యానికి ప్రతిబింబం. ఈ కషాయం మీకు మరియు మీ కుటుంబానికి చాలా ముఖ్యమైనది, అది ఈ వింటర్ సీజన్లో. ధన్యవాదాలు.